లాంటివి ఉన్నాయి.
మకర రాశి. మైక మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మకర రాశి వాళ్ళకి ఈ రోజున ముఖ్యమైన విషయాలలో అంటే మకర రాశి వాళ్ళకి వ్యక్తుల సాహచర్యం వారు మీ సామర్థ్యంతో పెంచుకుంటూ వారి యొక్క సహకారంతో పనులు సాధిస్తూ ముందుకు వెళ్ళడానికి ఎక్కువ శాతం కృషి చేస్తారు. లాజికల్ థింకింగ్ అనేది చాలా చక్కగా ఉంటుంది. ప్రతి విషయాన్ని చక్కగా విశ్లేషణ చేస్తూ ముందుకు పెడతారు. కానీ జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాల్లో వారి ఆరోగ్యానికి సంబంధించి ప్రత్యేక శ్రద్ధ తీసుకునే అవకాశాలు ఉన్నాయి. వారికి సంబంధించిన వృత్తి విషయాల్లో కానీ, వారికి మీరు ఏదైనా సలహాలు సంప్రదింపుల విషయంలో కానీ మీ మధ్య జగడాలకి అవకాశం లేకుండా, అంటే అపార్థాలకు అవకాశం లేకుండా చాలా జాగ్రత్తగా ఆలోచించి ఇతరులకు మీరు సలహా ఇవ్వడం కానీ, లేకపోతే వారితో మీరు ఆచితూచి వ్యవహరించడం కానీ చేయడం బట్టి అపార్థాలకి దూరంగా ఉండడం అనేది మొదట జరుగుతుంది. కనుక పనులు అనేవి సులభంగా చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతారు.
కుంభరాశి. మైక కుంభరాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
కుంభరాశి వాళ్ళకి ఈ రోజున ఆర్థిక సంబంధమైన విషయాలలో ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. అది చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం లాంటిది ఒకటి ఉన్నా, దాంతోపాటుగా మీకు మీ యొక్క బంధువర్గంతో, ముఖ్యంగా తల్లితర బంధువులతో ఈ రోజున ఏదైనా మాట్లాడడం, వారి వారి యొక్క సలహా సంప్రదింపులు కావచ్చు, వారి సహకారంతో మీరు కొత్త విషయాలలో శ్రమ లేకుండా పనులు సాధించుకోవడానికి ఎక్కువ కృషి చేయడం, అలాగే నైపుణ్యాలు పెంచుకుంటూ విద్యార్థులు విద్యాపరమైన విషయాల్లో మంచిగా నైపుణ్యాలు పెంచుకుంటూ పోటీల్లో నెగ్గడానికి గట్టిగా కృషి చేస్తూ శ్రమతో అనుకున్న పనులు సాధించడానికి కూడా అనుకూలమైన సమయంగా కూడా దీన్ని భావించవచ్చు.
మీనరాశి. మైక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
మీన రాశి వాళ్ళకి మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది, ఆలోచనలు బాగుంటాయి, వ్యక్తిగత స్థైర్యం పెరుగుతుంది, ఆటంకాలు లేకుండా పనులు నిర్వహించడానికి ఎక్కువ శాతం కృషి చేస్తారు. ప్రతి విషయాన్ని వాయిదాల నుంచి బయటకు వచ్చి అనుకున్న సమయంలో అనుకున్నట్టు చేస్తే అనుకున్న మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. మీ కొరకు మీరు ఖర్చులు పెట్టుకోవడానికి అవకాశం అనేది ఒకటి ఉంది. అనవసరమైన పెట్టుబడుల కొరకు అనవసరమైన ఆలోచనలతో కొత్త వ్యక్తుల్ని నమ్మి ఆర్థికంగా మీరు నష్టపోకుండా తగిన విధంగా ఆలోచనలు చేస్తూ ముందుకు వెళ్ళవలసిన అవసరం అయితే ఒకటి కనబడుతుంది. అలాగే మీ ఆలోచనలలో కొంత అంటే విద్యాపరమైన విషయాల్లో విద్యార్థులకైనా సరే, లేకపోతే ఎక్కడైనా పెట్టుబడులు పెట్టే విషయంలో ఎవరికైనా సరే, ఆ విషయంలో మీరు తీసుకునే నిర్ణయాల విషయంలో కూడా ఆకస్మికమైన ఆటంకాల వల్ల కావచ్చు, లేకపోతే సమయానికి పెట్టవలసిన చోట ధనాన్ని పెట్టే విషయంలో కొంత సమయానికి అందకపోవడం వల్ల కూడా కొంత ఘర్షణాత్మకంగా ఉండే అవకాశం ఉంది. కనుక వీలైనంత వరకు పెట్టుబడుల విషయంలో ఒకటి, జ్ఞాపక శక్తి విషయంలో ఒకటి, తర్వాత ఆత్మీయులతో కలిపి నిర్ణయాలు తీసుకునే విషయంలో వారికి అవకాశం ఇచ్చి అంటే వారి పరంగా కూడా ఆలోచించి ఇచ్చే విషయంలో మొదలైన వాటన్నిటిలో కూడా తగిన విధంగా మీరు జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకెళ్తే అనుకున్న ఫలితాలు సాధించడానికి అవకాశం అనేది ఉంది.
అమ్మ.